మంచు మనోజ్ అయితే ఒక సంచలన వ్యాఖ్యలు అయితే బయట పెట్టాడు. ఏదైతే మోహన్ బాబు ఆరోపణలు చేశాడు కదా, నేను ఆ జర్నలిస్ట్‌ని కొట్టింది నా ఇంట్లోకి గేట్లు పగలగొట్టుకొని మరీ జర్నలిస్టులు అందరూ లోపలికి వచ్చారు. అందుకే ఆ కోపంలో ఆవేశంలో కొట్టానని అయితే మోహన్ బాబు అనడం చూసాం మనమైతే. కానీ అక్కడ మనోజ్ అయితే జర్నలిస్టులకు సపోర్ట్‌గా అయితే ఒక పోస్ట్ అయితే పెట్టడం చూసాం. ఆ రోజు జర్నలిస్టులు ఏమి మన గేట్లు పగలగొట్టుకొని లోపలికి వెళ్ళలేదు. నాకు సపోర్ట్‌గా జర్నలిస్ట్ సోదరులు నాకు సపోర్ట్‌గా నిలబడ్డారు. నేను చాలా అధైర్యంగా ఉన్నప్పుడు వాళ్ళు నాకు సపోర్ట్‌గా ఉన్నారు. అప్పుడే నేను గేట్లు నెట్టుకొని లోపలికి వెళ్తే నా వెనకాల వాళ్ళు వచ్చారు తప్ప నాకు సపోర్ట్‌గా వాళ్ళైతే జర్నలిస్టులు ఎక్కడ కూడా గేట్లు అయితే పగలగొట్టుకుని లోపలికి రాలేదు అని అయితే జర్నలిస్టులు సపోర్ట్‌గా అయితే మనోజ్ అయితే పోస్ట్ పెట్టడం చూసాం. ఇది ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ నాన్నగారికి వ్యతిరేకంగా ఒక పోస్ట్ అయితే పెట్టినట్టు క్లియర్‌గా మనం అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే రేపొద్దున ఈ కేసు నడిచే సిచ్యువేషన్‌లో ఏదైతే మోహన్ బాబు ఆరోపించాడో, లేకుంటే ఒకవేళ ఆ జర్నలిస్టులు నన్ను అలా నెట్టుకొని వచ్చారని చెప్పాడో, కొట్టడానికి ఈ కారణం అయితే చెప్పాడు. గేట్లను పగలగొట్టుకుని మీడియా అంతా లోపలికి వస్తే మీరు ఊరుకుంటారని అయితే ఆయన ఏదైతే కామెంట్ పెట్టాడో, అంటే ఒక వీడియో ఆడియో లీక్ ఆడియో ఒకటి బయటికి పంపించాడు కదా, ఆడియోలో అదే చెప్పాడు ఆయన. నా గేట్లు పగలగొట్టుకుని మీడియా అంతా లోపలికి వస్తే నేను ప్రశాంతంగా ఉండాలా, మీరు ప్రశాంతంగా ఉంటారు మీ ఇంట్లోకి ఎవరైనా వచ్చి ఇలా గొడవ చేస్తే అని ఆ విధంగా అయితే నేను కొట్టడం చూసి చెప్పి కొట్టడం చూసి అంటే కొట్టానని చెప్తున్నాడు ఆయన అయితే. మరి దాని గురించి మనోజ్ అయితే వాళ్ళ నాన్నగారికే వ్యతిరేకంగా అయితే ఆ పోస్ట్ అయితే పెట్టడం చూసాం. మీడియా మిత్రులు నాకు సహాయంగా అలానే నన్ను వెంటుండి నా వెనకాల వచ్చారు తప్ప వాళ్ళైతే గేట్లు ఎలాంటివి పగలగొట్టుకొని ముందుకు వెళ్ళలేదని అయితే ఆయన అయితే ఆరోపించారు. అయితే ఒక రకంగా చెప్పాలంటే సాక్ష్యం చెప్పినట్టు జర్నలిస్టులకి సపోర్ట్‌గా ఒక సాక్ష్యం చెప్పినట్టయితే అర్థమవుతుంది. మరి చూద్దాం ఇది ఇంకెంతవరకు ముందుకెళ్తుందో. ప్రస్తుతం అయితే మోహన్ బాబు పరారులో ఉన్నారు, అక్కడ ఉన్నారు లేదు, ఆయన ఇంట్లోనే ఉన్నారు, చికిత్స తీసుకున్నట్టయితే ఒక పోస్ట్ అయితే ఆయన కూడా పెట్టడం చూసాం ఎక్స్ వేదికగా. TV9 channels కొన్ని ఛానళ్ళు అయితే కొంత పోస్ట్ అయితే పెట్టారు. మోహన్ బాబు పరారులో ఉన్నాడు, పోలీసులు ఎంక్వైరీకి వస్తే ఆయన ఇంట్లో లేరని అయితే నాలుగైదు చోట్ల వెతికారని అయితే రావడం చూసాం స్క్రోలింగ్. కానీ ఆయన అయితే ఇంట్లోనే ఉన్నారు. విచారణకు వస్తా అంటున్నారు. అలానే ముందస్తు బెయిల్ ఏదో క్యాన్సిల్ అయినట్టు మాట్లాడుతున్నారు. అలాంటిది ఏం లేదు, ముందస్తు బెయిల్ ఇంకా క్యాన్సిల్ ఏం కాలేదు, అది విచారణలో ఉంది. ముందస్తు బెయిల్ కూడా వచ్చేలాగా రేపు మండే వస్తుందని అయితే వాళ్ళైతే ఆశిస్తున్నారు. చూడాలి. ప్రస్తుతానికైతే మనోజ్ చేసిన ఈ కామెంట్లు అయితే మోహన్ బాబుకి తలనొప్పులుగా మారింది. ఎందుకంటే మోహన్ బాబు ఇరకాటంలో పెట్టే విధంగా ఉంది. ఎందుకంటే ఆ కేసు చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే హత్యా ప్రయత్నం కింద ఆ కేసు అయితే నమోదైంది కాబట్టి కొంచెం సీరియస్గానే ఉంటుంది. జైలు శిక్ష కూడా పడిద్ది. కాకపోతే వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి బెయిల్స్ మీద బయట తిరుగుతూ ఉంటారు. చూడాలి మరి, ఎప్పటికైనా ఆ కేసు ఇబ్బందే. ఆయన ఏమైనా స్వచ్ఛందంగా వచ్చి కేసు విత్డ్రా చేసుకుంటే తప్ప, ఎందుకంటే ఇప్పటివరకు ఆయన సారీ అయితే చెప్పలేదు. ఆయన ఊరక సారీ అయితే ఇప్పటివరకు ఏం చెప్పలేదు. నా తప్పు అయిపోయింది అనేది ఎక్కడ ఒప్పుకోలేదు. అలా విష్ణు చెప్పినప్పుడు కావచ్చు, మోహన్ బాబు చెప్పినప్పుడు కావచ్చు, ఎక్కడైతే క్షమాపణలు చెప్పినట్టయితే మనకైతే కనిపించలేదు. మా ఇంట్లోకి వచ్చారు కాబట్టి నేను ఆవేశంలో కొట్టానని అయితే ఆయన చెప్పాడు తప్ప ఎక్కడైతే క్షమాపణలు చెప్పలేదు. చూద్దాం మరి ఈ కేసు మరి ఎంత దూరం వెళ్తుందో. ఈ మనోజ్ పెట్టిన పోస్ట్ వల్ల ఇంకా మోహన్ బాబుకి తలనొప్పులుగా మారాయి.